హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసి pista flavour half K G sponge cake, అది గోధుమ పిండితో నేను ఎలా చేశానది షేర్ చేస్తాను. ఇక్కడ చాక్లెట్ కేక్ ఉంది కదా, ఇది కూడా గోధుమ పిండినే. అది chocolate hot milk butter cake అనమాట. సో అది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈ రోజు అయితే మనం పిస్తా కేక్ అయితే చూద్దాము. దీనికోసం అయితే నేను బౌల్లోకి ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను అనమాట. అయితే ఎల్లో వైట్ సపరేట్ చేసుకుంటున్నాను. ఇలా టీ టైం స్పంజ్ కేక్కి సపరేట్గా చేసుకుంటే ఇంకా బాగా పఫీగా వస్తుంది అనమాట. సో ఎల్లో ఒక బౌల్లో వేసేసుకున్న తర్వాత ఇంకా ఎగ్ వైట్ మొత్తాన్ని చక్కగా వైట్గా వచ్చేసి మనకి థిక్ కన్సిస్టెన్సీ వచ్చేదాకా ఈ విధంగా బీట్ చేసుకోవాలన్నమాట. ఇంక ఇప్పుడు పంచదార పొడి యాడ్ చేసుకోవాలి. పంచదార పొడి వచ్చేసి ఒక కప్పు పంచదార పొడి. సో పంచదార పొడిని అయితే నేను హాఫే వేస్తున్నాను, హాఫ్ ఎగ్ ఎల్లోస్లో వేస్తాను అనమాట. సో హాఫ్ పంచదార పొడిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ చక్కగా తెల్లగా నురగలాగా స్టిక్కీ స్టిక్కీగా మనకి విప్పింగ్ క్రీమ్ కన్సిస్టెన్సీలో బాగా స్టిఫ్ పీక్స్ లాగా రావాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత బౌల్ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పక్కన పెట్టుకున్న ఎల్లోస్ని తీసేసుకొని ఇందులో కొంచెం ఉప్పు అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఉంచుకున్నాను కదా అరకప్పు పంచదార పొడి, అదైతే వేసేసుకొని ఒకసారి బీట్ చేసుకున్న తర్వాత ఇందులో వచ్చేసి పావు కప్పు పాలు అయితే యాడ్ చేసుకొని చక్కగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎసెన్స్ వచ్చేసి పిస్తా ఫ్లేవర్ అని చెప్పాను కదా, ఇది పిస్తా ఫ్లేవర్ ఎసెన్స్ అనమాట. సో దీనిలో కలర్ కూడా ఆటోమేటిక్గా మనకు అందులోనే ఉంటుంది. సో గ్రీన్ కలర్ ఉంటుంది, పిస్తా అండ్ ఇలాచీ ఫ్లేవర్ ఉంటుంది అనమాట. ఇప్పుడు జల్లెల్లో గోధుమ పిండి, నేనైతే ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకున్నాను. ఒక కప్పు గోధుమ పిండి, బేకింగ్ పౌడర్ వచ్చేసి వన్ టీ స్పూన్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి baking soda half teaspoon వరకు యాడ్ చేసేసుకుని చక్కగా జల్లించేసుకోవాలి. జల్లించుకున్న తర్వాత ఇంకా ఈ పిండినంతా ఇంకా స్పాచులాతో ఒకసారి కలుపుకుని కొంచెం కలిసిన తర్వాత అప్పుడు మనం బీటర్తో అయితే బీట్ చేసుకోవాలన్నమాట. ఇలా పౌడర్గా ఉన్నప్పుడు చేస్తే మనకి పౌడరు అంతే పిండి మొత్తం చింది పడిపోతుంది. స్పాచులాతో చక్కగా కలుపుకున్న తర్వాత ఇక్కడ లాస్ట్లో వచ్చేసి కొంచెం వెనిగర్ అనమాట, అంటే వన్ టీ స్పూన్ వరకు వెనిగర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ బీటర్తో ఈ విధంగా చేసేసుకుంటే మనకి పిండి చక్కగా కలుస్తుంది అనమాట. ఇప్పుడు ఇంకా ఎగ్ వైట్స్ చేసి పెట్టాను కదా, అది కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కేక్ బ్యాటర్ని అయితే కలుపుకోవాలన్నమాట. మనం ఇది ఎగ్ వైట్ మిక్చర్ ఉంది కదా, అది వేసేటప్పుడు బాగా ఫాస్ట్గా కాకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. అప్పుడు మనకి కేక్ స్పంజీగా ప్లఫీగా వస్తుందన్నమాట. సో ఇంకా కలపడం అయితే అయిపోయింది. ఈ విధంగా బ్యాటర్ ఉంటే సరిపోతుంది. నేను ఇప్పుడైతే ఎయిట్ ఇంచెస్ స్క్వేర్ మోల్డ్ తీసుకున్నాను. బటర్ పేపర్ వేసేసుకొని ఈ బ్యాటర్ అంతా అయితే అందులో యాడ్ చేసేస్తున్నాను అనమాట.
సో నేనైతే ఇక్కడ వచ్చేసి పైన ఆల్మండ్ ఫ్లేక్స్ అయితే వేసుకుంటున్నాను. నేను బేకింగ్ వచ్చేసి ఓటీజీలో చేస్తున్నాను అనమాట. So one eighty degree centigrade దగ్గర నేనైతే ఫిఫ్టీ మినిట్స్ బేక్ చేస్తే కేక్ రెడీ అయింది. మనం స్టవ్ మీద పెద్ద అల్యూమినియం గిన్నెలో అయినా కుక్కర్లో అయినా చేసుకోవచ్చు. కానీ దాన్ని ఒక పదిహేను నిమిషాలు పిండి కేక్ బ్యాటర్ పెట్టే ముందే ప్రీ హీట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. సో నాకైతే ఇది ఫిఫ్టీ మినిట్స్ పట్టింది ఓటీజీలో వన్ ఎయిటీ డిగ్రీ సెంటీగ్రేడ్ దగ్గర. సో ఇంకా రెండు రాడ్లు ఆన్ చేసే ఆప్షన్ ఉంటుంది కదా, ఆ ఆప్షన్లో పెట్టాను. సో ఇంకా చల్లారిన తర్వాత అయితే డీమోల్డ్ చేస్తున్నాను చూడండి. సో మంచి కలర్ అయితే వచ్చింది, టేస్ట్ కూడా చాలా మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఎగ్తో చేసామని ఎగ్ స్మెల్ రావడం కానీ అస్సలు ఏమి ఉండదు. మనం చెప్తే కానీ తెలీదు ఎగ్ ఎగ్లెస్. సో అంత స్పంజీగా అలాగే టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. కలర్ చూసారా ఎంత బాగా వచ్చిందో. సో టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఎప్పుడు మనం రెగ్యులర్గా వెనీలా స్పంజు అవి చేస్తూ ఉంటాం కదా, ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. సో చూసారు కదా, టీ టైం పిస్తా ఫ్లేవర్ కేక్ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.